Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది శనివారం 22వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 150 నుంచి 300, 350 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 నుంచి 1000 రూపాయల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్, 30 కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 1000 రూపాయల నుంచి 1500, 1800 టాప్ రేట్లో నిలిచింది friends. First quality top and top rate 1800. ఇంకా యాలంపాటు జరిగే మండీలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాటులో 1800 అయితే టాప్ రేట్ ఫ్రెండ్స్. ఇంకా జరిగేటివి చాలా వరకు ఉన్నాయి. అయితే కనుక అవి పూర్తయితే రేట్లు కనుక పెరిగితే ఇంకొక వీడియోలో మళ్ళీ చెప్తాను, ఇంకొక వీడియో చేస్తాను ఫ్రెండ్స్. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Thank you for watching.